Hi friends, welcome to my channel. ఈరోజు మన కిచెన్లో చేసుకున్న రెసిపీ వచ్చి పిల్లల కోసం ఈవినింగ్ టైం స్నాక్స్లోకి ఏదైనా రెసిపీ చేయాలి అనుకుంటే ఇలా సింపుల్గా అయిపోయే ఎగ్ బజ్జీని చేసి పెట్టండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అంత టేస్టీ అని ఎగ్ బజ్జీని పిల్లలకి నచ్చేలాగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఇక్కడ ఒక బౌల్లోకి ఒక అరకప్పు వరకు శనగపిండి తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఇక్కడ చూపిస్తున్నట్టు ఒక చిన్న అరకప్పు వరకు వాటర్ వేసుకొని పిండి అంతా కూడా స్మూత్గా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. ఇక్కడ చూపిస్తున్నట్టు పిండి అంతా కూడా ఇలా కలుపుకోవాలి. ఇందులో ఒకసారి మన వేలు ముంచి పైకి లేపితే కోటింగ్ అంతా కూడా మన వేలికి బాగా పట్టుకోవాలి. అలా కలిపిన తర్వాత పిండి పక్కన పెట్టుకొని ఇక్కడ ఉడికించుకున్న నాలుగు కోడిగుడ్లను తీసుకోవాలి. ఇక్కడ పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి ఒక ఎగ్ని ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకొని చేస్తున్నాను. అదే పెద్దవారి కోసం అయితే ఫుల్ ఎగ్తో పాటు మనం కలుపుకున్న పిండితో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఫుల్ ఎగ్ తినలేరు కాబట్టి ఇలా హాఫ్ కింద చేసి పెడితే పిల్లలు తినాల్సిన దానికంటే రెండు ఎక్కువగానే తింటారు. ఇలాగే మొత్తం కూడా కట్ చేసుకొని ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం మనకు ముందుగా కలుపుకున్న పిండిలోకి ఒక్కొక్క పీస్ని తీసుకొని పక్కనే స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాము. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా ఆయిల్లోకి మొత్తం అన్నీ కూడా ఎగ్స్ అన్నీ వేసుకొని రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎగ్ బజ్జీ అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి పిల్లల కోసం ఇలా కొత్తగా డిఫరెంట్గా ట్రై చేసి పెట్టండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే వర్షాకాలంలో కూడా ఈవినింగ్ టైం స్నాక్స్లోకి పెద్దవారికైనా చాలా బాగుంటుంది. తప్పకుండా రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కింద కామెంట్లో మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కామెంట్లో మెన్షన్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.